నమస్కారం, మీరు చూస్తున్నారు Telugu Vartha Viharam. ఇప్పుడే అందిన ఒక సంచలన వార్త. భారత రక్షణ రంగంలో మరో చారిత్రాత్మక విజయం. మన దేశ గగనతలానికి అభేద్యమైన రక్షణ కవచం సిద్ధమైంది. భారత రక్షణ పరిశోధన మరియు అభివృద్ధి సంస్థ DRDO అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టిన Integrated Air Defence Weapon System I A D A W S ప్రయోగం విజయవంతమైంది. ఈరోజు జరిగిన ఈ పరీక్షలో IADWS వ్యవస్థ శత్రు విమానాలను అనుకరించిన లక్ష్యాన్ని అత్యంత ఖచ్చితత్వంతో ఛేదించి తన సత్తాను ప్రపంచానికి చాటింది. ఈ అద్భుత విజయం పట్ల కేంద్ర రక్షణ శాఖ మంత్రి Rajnath Singh సాయుధ బలగాలను మరియు DRDO శాస్త్రవేత్తలను అభినందించారు. ఈ వ్యవస్థలో భాగంగా ఉన్న Quick Reaction Surface to Air Missile Q R S A M, Very Short Range Air Defence System మరియు లేజర్ ఆధారిత వెపన్ సిస్టమ్స్ కూడా ఈ ప్రయోగంలో పాల్గొన్నాయి. ఈ విజయంతో భారత వాయురక్షణ వ్యవస్థ మరింత పటిష్టమైంది. ఇకపై శత్రు విమానాలు, డ్రోన్లు మరియు క్షిపణుల నుంచి మన దేశానికి మరింత బలమైన రక్షణ లభించనుంది. ఇది భారత ఆత్మనిర్భరతకు, మన శాస్త్రవేత్తల ప్రతిభకు నిదర్శనం.